జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ జై! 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 జై జై మాతా! భారత్ మాతా!
భారత్ మాతా కీ జై! గంగా మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! भारत माता की जय!
జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా!
వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పాకిస్తాన్ ముర్దాబాద్, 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 పాకిస్తాన్ ముర్దాబాద్, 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 పాకిస్తాన్.
ఈరోజు యావత్ భారతదేశం లోపట పుట్టిన ప్రతి పౌరుడు కూడా బాధించాల్సిన సమయం. అంటే భారత్ వీనిలో ఏకత్వానికి ప్రతీక. ప్రపంచ దేశాల లోపల కూడా భారతదేశం ఇంత సుభిక్షంగా ఉంది అంటే గతం లోపట రాముడు పరిపాలించిన రాజ్యం భారతదేశం, భరతుడు పరిపాలించిన రాజ్యం భారతదేశం. మరి ఇలాంటి భారతదేశం లోపట కృష్ణుడు జన్మించిన స్థలం భారతదేశం. ఇలాంటి భారతదేశం లోపట ఒక హిందూ మతం సంబంధించిన వాళ్ళే కాకుండా అన్ని రకాల మతాలకు సంబంధించిన వారు సుభిక్షంగా సంతోషంగా జీవనాన్ని కొనసాగిస్తూ వారి వారి పంతాల లోపట వారి వారికి ఎవరైతే ముఖ్య గురువుగా భావిస్తారో వారిని పూజిస్తూ సుఖ సంతోషాలతోటి జీవిస్తున్నారు. కాబట్టి ప్రపంచం లోపట భారతదేశానికి ఒక ప్రత్యేకత ఉంది. మరి అలాంటి భారతదేశాన్ని కొన్ని విచ్ఛిన్న రకాల శక్తులు విచ్ఛిన్నం చేయాలి, భారతదేశం లోపల అశాంతి నెలకొల్పితే మరి ఆర్థికంగా దిగజారుతుంది. భారతదేశం లోపట విచ్ఛిన్నకర శక్తులు ముందటికి వెళ్ళినట్టయితే భారతదేశాన్ని రక్షణ విషయం లోపట కానీ, ఆర్థిక విషయం లోపట కానీ, సామాజిక ఎదుగుదల విషయం లోపట కానీ భారతదేశాన్ని చేయొచ్చనే ఒక కుట్రపూరితంగా ఈరోజు భారతదేశంపై జాడిన జాడి ఏదో ఒక 20 మందికో 30 మందికో కాశ్మీర్లో జరిగిన సంఘటనను ఇది భారతదేశంపై జరిగిన దాడిగానే మనమందరం భావించాల్సిన తరుణం. ఇది ఒక కాశ్మీర్ లోపల రక్షణ లేదు అన్నది కాదు, ఈ భారతదేశం లోపల ప్రతి పౌరుని రక్షణ భారత రాజ్యాంగం ద్వారా మన అందరికీ భారతీయులకు కల్పించబడింది. మరి అదే విధంగా గతం లోపల ఎంతో మంది మహానుభావులు భారతదేశ రక్షణ విషయం లోపల ప్రాణ త్యాగానికైనా సిద్ధమయ్యారు. కానీ భారతదేశ రక్షణ విషయం లోపల రాజీ పడిన దాఖలా లేవు. మరి ఇలాంటి తరుణం లోపల మనం అందరం ఐకమత్యంగా ఉండాలి. మరి భావి భారత పౌరులకు మంచి జీవితాన్ని ప్రసాదించాలనే ఉద్దేశంతో JAGTIAL లోపల హిందూ ఐక్య వేదిక ఏదైతే అందరం కలిసి ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగిందో, ఛాంబర్ ఆఫ్ కామర్స్ పక్షాన వ్యాపార సోదరులందరూ కూడా ఐకమత్యంతో ఏకగ్రీవంగా ఎలాంటి షరతు లేకుండా రాజకీయ పార్టీలకు అతీతంగా ఈరోజు బంద్ లోపల పాల్గొనడం జరిగింది. మరి బంద్నే కాదు, మరి రాబో లోపల భారతదేశ ముఖ్య యువత ఐకమత్యం ఉండి మరి పొరుగు దేశాల యొక్క భావజాలను కొట్టే విధంగా దేశ ఐకమత్యాన్ని చాటాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, భారత్ మాతా కీ.
భారతదేశం అంటేనే సర్వమతాల సమ్మేళనం. ఇలాంటి భారతదేశంలో చిచ్చు పెట్టే ప్రయత్నంలో ఉన్నటువంటి ఉగ్రవాదుల పిరికిపంద చర్యను మేము మా ఎఫ్ఎంసీజీ అసోసియేషన్ తరఫున ఈరోజు హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో పట జరపబడినటువంటి బంద్కు సహకరిస్తూ ఈ పిరికిపంది చర్యను మేము ఖండిస్తున్నామని ముక్తకంఠంలో తెలియజేస్తున్నాం. జై భారత్!